ఇందాక సురేష్ రెడ్డి గారి గురించి చెప్పారు. ఒక స్టూడెంట్గా రాజకీయ జీవితాన్ని ప్రారంభించి మరి ఇవాళ వరకు కూడా అలుపెరగని పోరాటం చేస్తున్నటువంటి సురేష్ రెడ్డి గారికి చాలా మంచి పేరు. నేను అడిగితే నెల్లూరులో ఎవరు అడిగినా కూడా చాలా క్రియాశీలక రాజకీయాల్లో ఉంటారు, చాలా కాలంగా రాజకీయాల్లో ఉన్నారు, మంచి మంచి శాసనసభ్యులుగా కూడా పోటీ చేశారు. మరి ఇన్నాళ్ళకి ఆయనకి అవకాశం వచ్చిందని చెప్పారు. ఇవాళ ఆర్టీసీ అనేది ప్రజా రవాణా సంస్థ. ఆర్టీసీలో ప్రయాణికుల సౌలభ్యం, కార్మికుల సౌలభ్యం, మరి ఆర్టీసీ యొక్క ప్రతిష్ట పెంచేలాగా నేను, సురేష్ గారు, మా రీజనల్ చైర్మన్స్ అందరూ కలిపి ఈ ఆర్టీసీ యొక్క ప్రతిష్టని పెంచుతాం. చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, పురంధరేశ్వరి గారు కలిపి నిర్ణయించినటువంటి మరి కూటమిని మా యొక్క చైర్మన్స్ అందరినీ కూడా కలుపుకుని భవిష్యత్తులో ఆర్టీసీ ప్రతిష్ట పెరిగేలాగా, ప్రయాణికులకు సౌకర్యాలు పెరిగేలాగా, వీలైతే ధరలు తగ్గించేలాగా, ఎన్నికల్లో మనం హామీ ఇచ్చిన ప్రకారంగా స్త్రీలకు ఉచిత ప్రయాణం ఏర్పాటు చేసేలాగా తప్పనిసరిగా ఆర్టీసీ ఏమైతే హామీలు ఇచ్చిందో హామీలన్నీ కూడా నెరవేరుస్తాం. ఆర్టీసీలో పనిచేసే కార్మికులు కూడా మాకు ముఖ్యమే. బస్సులు కూడా ఎలక్ట్రిక్ బస్సులు తీసుకురావాలని మేమంతా ఆలోచన చేస్తున్నాం. ఖర్చు తగ్గించాలి. ఇవాళ 7,000 ఉద్యోగాలు మాకు అవసరాలు ఉన్నాయి. బస్సులు పెంచుదాం, ఉద్యోగ అవకాశాలు పెంచుతాం. రాబోయే రోజుల్లో ఏ నమ్మకంతో అయితే మాకు ఈ పదవులు మరి సురేష్ రెడ్డి గారికి నాకు ఈ పదవులు ఇచ్చారో ఆ యొక్క నమ్మకాన్ని కాపాడుకుంటాం. ఆర్టీసీ యొక్క ప్రతిష్టను పెంచేలాగా భవిష్యత్తులో కలిసి పనిచేస్తాం. తప్పనిసరిగా రానున్న రోజుల్లో ఆర్టీసీని ఒక బలోపేతమైనటువంటి సంస్థగా తీర్చిదిద్దడానికి మేమంతా కలిపి కృషి చేస్తామని చెప్తూ మరి సురేష్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా నా యొక్క అభినందనలు తెలియపరుస్తున్నాను.
హార్దిక శుభాకాంక్షలు. భారతీయ జనతా పార్టీలో అంచెలంచెలుగా ఎదిగి అందరి మన్ననలతో అలంకరించిన పదవులకే వన్నె తెచ్చే సింహపురి ముద్దుబిడ్డ మా ప్రీతమ నాయకులు బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ ఉపాధ్యక్షులు గౌరవనీయులు శ్రీ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి గారు APSRTC regional board Nellore zone chairman గా నియమితులైన శుభవేళ వారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని మనసారా కోరుకుంటూ ఇట్లు భారతీయ జనతా పార్టీ నెల్లూరు జిల్లా.